నలభై రెండు శాతం రిజర్వేషన్లను
కొనసాగించాలి,
కొనసాగించాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను.
ఏదైతే బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడ్డ వర్గాలకు వ్యతిరేకంగా మా బీసీల ఆత్మగౌరవం దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ పద్నాలుగో తారీఖు సోమవారం రోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా బోధన్ మొత్తం బోధన్ నియోజకవర్గం మొత్తం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ అందరు కలిసి బీసీ రిజర్వేషన్ కోసం మద్దతు ఇస్తున్న మందకృష్ణ మాదిగ కానీ ఇంకా మిగతా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా మా నియోజకవర్గమైన బోధన్ నియోజకవర్గం బీసీల ఆత్మగౌరవం మీద దెబ్బతీసిన ఈ సందర్భంలో బీసీలు, ఎస్సీ, ఎస్టీలందరూ మాకు మద్దతు తెలిపి స్వచ్ఛందంగా బంద్ చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఎక్కడైతే మాకు బీసీలకు అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని అడ్డుకోవడానికి చేస్తున్న కొన్ని దుష్ట శక్తులను దృష్టిలో పెట్టుకొని మేము బీసీల అందరం ఐక్యత కావడానికి ప్రణాళిక రచించినాము. దానికి ఎస్సీ ఎస్టీ కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఏదైతే ఉధృతంగా చేసినామో అదేవిధంగా మా బీసీలకు చట్టసభల్లో కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ అన్నీ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీలు ఐక్యంగా ఉండి ముందుకు సాగడానికి మేమంతా ముందుకు వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ప్రెస్ మీట్లో తెలియజేసినది ఏంటంటే, నియోజకవర్గంలో బీసీలకు మద్దతుగా అన్ని కుల వ్యవస్థ ఏదైతే సామాజిక కులాలు ఉన్నాయో అందరూ కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా బంద్ చేస్తారని మా పిలుపు మేరకు మీరు మాకు మద్దతు తెలిపి ఈ బంద్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ బోధన్ నియోజకవర్గం ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. స్వచ్ఛందంగా మీరే ముందుకొచ్చి బంద్ చేస్తే తప్ప మన బీసీలకు న్యాయం జరగదనే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం అందరం ఉంది. ఈ పోరాటంలో భాగంగా అందరూ కూడా ఈ భాగ ఈ పోరాటం భాగస్వాములు కావాలి. వ్యాపారవేత్తలు మరియు అదేవిధంగా దుకాణ సముదాయాలు కానీ ఇతరత్ర వ్యవహారం మార్కెట్ కానీ ఇంకా కానీ అందరూ బంద్ బంద్లో పాల్గొని బంద్ చేసి మాకు విజయం విజయప్రదంగా నడిపించాల్సిన అవసరం మీ మీ కులాల మీద ఉంది. మీ భుజ స్కంధాల మీద వేసుకొని స్వచ్ఛందంగా మేము వచ్చే వరకు చూడకుండా మీరే నిరసన తెలుపుతూ బంద్ చేసి మాకు మద్దతు తెలుపగలరని కోరుతున్నాము.